బిగ్ బాస్ హౌస్లో ఈ ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత 11th వీక్లోని ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది కంటెస్టెంట్స్కి. అయితే మొత్తానికి ఫ్యామిలీ వీక్ తర్వాత ఈ 11th వీక్లో చీఫ్ కంటెండర్ టాస్క్ అయితే అందించడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ వీక్లో అయితే టేస్టీ తేజ తప్పించి మిగతా అందరూ కూడా చీఫ్ కంటెండర్గా పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ బిగ్ బాస్ అందిస్తున్నట్లు చిక్కులు ముళ్ళు అన్నిటినీ ఇప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత చీప్ అనే స్పెల్లింగ్స్తో కరెక్ట్గా పేర్చాల్సి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళి ఇలా లైన్గా అయితే చీప్గా అన్నది ఎవరైతే చిక్కులు విప్పి పేరుస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజయం సాధిస్తారు. అయితే ఈ టాస్క్లో అందరూ కూడా ఎంతో రసవంతంగా ఆటను ఆడుతూ కనిపించేశారు. అయితే ఇక్కడ ఇలా బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఇలా చీప్ అనే స్పెల్లింగ్స్ అయితే కరెక్ట్గా పేర్చాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ అయితే ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో అందరూ కూడా బాగా అదరగొట్టేశారని చెప్పుకోవచ్చు. కానీ చివరిగా అయితే అవినాష్ అయితే ఈ టాస్క్లో విజయం సాధించి మరొకసారి చీఫ్ కంటెండర్గా అయితే అవడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా ఈ వారం అయితే బిగ్ బాస్ హౌస్లో అవినాష్ అయితే మెగా చీఫ్ అవ్వడం జరిగింది. మరి అవినాష్ మెగా చీఫ్ అవడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.